గురువే సర్వలోకానాం విసజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం శ్రీ దక్షిణామూర్తియే నమః. శ్రీ శివరామ దీక్షిత సాంప్రదాయ పరంపరా గురువులకు వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ గురు పరబ్రహ్మణే నమః. మాతృశ్రీ శారదాంబ సమేత శ్రీ అమలానంద పాటల పండరీనాథ మద్గురువర్యుల పాదపద్మములను హృదయపీఠమున నిలుపుకొని ప్రబోధ షుడామణి అను శక్తిద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ ధరువులలో 58వ కందార్థమును మనము గురుకరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములు అంటే, తను వెరుకలు రెండొక్కటి అని ఎనరాధనుచు కొందరందరు భువిలో, తను వెరుకలు రెండొక్కటి అని ఎనరాధనుచు కొందరందురు భువిలో, తను వెరుకలలోనొక్కటి గనరాకుంటేను రెండో గనరావోయన్నా, రెండొక్కటే వినరామాయన్నా. అనుమానమిక ఏల అందరి మాటలు వినబోకనే బోధించిన రీతి నెప్పుడు గనరావోయన్నా, రెండొక్కటే వినరామాయన్నా. అంటే ఓ అన్న అని శిష్యుణ్ణి గురువు సంబోధన చేస్తున్నాడు. ఓ అన్న అంటే ఓ శిష్యుడా అని అర్థము. కాబట్టి ఓ అన్న అని శిష్యుణ్ణి ఇక్కడ గురువు సంబోధన చేస్తూ ఏమంటున్నాడు అంటే, తను వెరుకలు రెండొక్కటి అని అనరాదనుచు కొందరందరు భువిలో. ఈ తను వెరుకలు రెండు, తను వేరే ఆత్మ వేరే అనేటువంటి యొక్క భావనలో కొంతమంది ఈ భూమిలో చాలామంది బోధలు చేస్తున్నారు కదా నాయన. కానీ ఈ రెండు ఒకటే అని ఇక్కడ భగవత కృష్ణదేశికేంద్రులైనటువంటి పరిపూర్ణ భావాజ్ఞులైనటువంటి అచల ఋషులు చెప్తున్నారు. ఏమనంటే, ఈ రెండొకటే అని అనరాదనుచు కొందరు ఈ భూమిలో వేదాంత శాస్త్ర సమ్మతముగా కొందరు ప్రతిపాదించి ఉన్నారు. అంటే శరీరము ఆత్మ కాదు, ఆత్మ శరీరము కాదు. కాబట్టి ఈ శరీరం అనేటువంటిది ఇది జన్మస్థి వృద్ధి పరిణామ క్షయ నాశనములు చెందేటువంటిది, జనన మరణములు పొందేటువంటిది శరీరము. కాబట్టి ఆత్మకు ఈ యొక్క జనన మరణములు అనేటువంటివి లేవు, ఆత్మ నశించదు, అది అవినాశి అని చెప్పి మనకు వేదాంత శాస్త్ర సమ్మతముగా చెప్పేటువంటి వారు ఈ భూమిలో బోధలు చేసే చెప్తున్నారు కదా అందరూ. కాబట్టి ఇవి రెండు ఒకటే వినరా అని అంటున్నాడు ఇక్కడ. అంటే రెండు ఒకటిగా తెలుసుకోనుము. ఎట్లా అంటే ఇది ఒకటిని విడిచి ఒకటి లేదు, శరీరమును విడిచి తెలివి, తెలివిని విడిచి శరీరము లేదు. ఎందుకంటే ఆవరణాత్మకమైనటువంటి ఈ శరీరము యందే గుర్తింపజేసే ప్రకాశించేటువంటి తెలివి ఉన్నది. కాబట్టి దానిని ఏమన్నారు మనకు దీక్షితుల వారు అంటే, ఇది ఆవరణం అనేటువంటిది శరీరము, విక్షేపం అనేటువంటిది అది గుర్తెరిగే శరీరము. కాబట్టి ఆవరణ విక్షేపములు అనేటువంటివి రెండు అవి నశించిపోవాల్సిందే. ఎందుకంటే ఆవరణము ఒకవేళ నశించినట్లయితే, విక్షేపం ఉన్నట్లయితే మళ్ళీ ఈ విక్షేపం అనేటువంటి ఏ గుర్తు శరీరం అయితే ఉన్నదో ఆ గుర్తు ఎరిగేటువంటిది, గుర్తెరిగేటువంటిది ఉన్నదో ఆ జ్ఞానం అనేటువంటిది, ఆ విక్షేపం అనేటువంటిది మళ్ళీ ఒక ఆవరణములో తోడు చేసుకొని అది ఆవరణం యందు మళ్ళీ అది మళ్ళీ ఆవరణం చేసుకొని అది ఆవరణం యందు మళ్ళీ ఈ పనులను చేస్తుంటుంది. కాబట్టి ఆవరణమునకు ద్వాదశి మంత్రము, విక్షేపరహితమునకు మరి భ్రాంతిరహితమైనటువంటి మంత్రము షోడశి అనేటువంటి దానిని మనకు దీక్షితుల వారు దీనికి రెండు చెప్పినారు. కాబట్టి మరి ఇక్కడ నేను చెప్పేటువంటిది ఇతరులు ఏమన్నారు అంటే, ఇది శరీరం అనేటువంటిది ఇది నశించేటువంటిది, ఆత్మ అనేటువంటిది అవినాశి, అది జనన మరణములు లేనిది అని చెప్పినారు. మరి జనన మరణములు ఎత్తేది ఇక్కడ ఏది అంటే ఎరుకనే. అందుకొరకే పుట్టుట గిట్టుట లేకను పుట్టి గిట్టెడి ఎరుక పోడి మెరుగకను అని అన్నాడు కదా మొదలే. కాబట్టి పుట్టి గిట్టేది ఎరుకనే. కాబట్టి ఈ ఎరుక ఉన్నంత వరకు ఇది ఒక ఆవరణాన్ని మళ్ళీ ఆవరిస్తుంది, ఆవహిస్తుంది, ఆవరించి మళ్ళీ ఆవరణంలో అది వ్యవహారం చేస్తుంది. కాబట్టి ఈ ఒక నీవు ఉన్నప్పుడే ఈ రెండింటిని గురుముఖత, ఈ రెండు ఒకటే గుర్తెరిగే శరీరం అనేటువంటిది దానికి మూలము లేదనేటువంటి దానిని మనకు ఇక్కడ అచల ఋషులు అనేటువంటి నిర్ణయం చేసి మరి ఆ పరిపూర్ణ బట్టబయలు అందు దీనికి స్థానము కానీ మూలము కానీ లేదు అని ఎప్పుడైతే నువ్వు గురుముఖత దర్శించినావో దీనికి ఇది జనన మరణములు అనేటువంటి భ్రాంతి జన్యమైనటువంటిది, ఇదిగా మూలం లేని గుర్తెరిగే శరీరము కాబట్టి ఇది లేనే లేదనేటువంటి భావన మనకు ఇక్కడ తెలియజేసినారు. మరి అన్నప్పుడు మరి ఇక్కడ ఈ శరీరం అనేటువంటిది ఒక ఉపకరణము. అంటే ఈ శరీరం అనేటువంటి ఉపకరణములో శరీరం అనేటువంటిది, ఈ శరీరాన్ని ఆడిచ్చేటువంటిది ఏది అంటే అది సూక్ష్మ శరీరము, ఇది స్థూల శరీరము. కాబట్టి స్థూల శరీరము ఉంటేనే ఆ సూక్ష్మ శరీరం అనేటువంటి దానికి ఆట నడుస్తుంది. బస్సు లేనట్లయితే డ్రైవర్ దేన్ని నడుపుతాడు? ఆ బస్సు ఉంటేనే బస్సు డ్రైవర్ అనేటువంటి స్థానంలో కూర్చొని వాడు బస్సును నడిపిస్తాడు కదా. మరి ఆ విధంగానే ఇక్కడ మనకు మరి ఈ ఉపకరణములు అనేటువంటివి ఇప్పుడు కంసాలివాడు ఉన్నాడు. కంసాలివాడు ఉంటే మరి ఇప్పుడు మనకు ఆ కుంపటి, ఆ నిప్పు, ఆ సుత్తె, ఆ సాన, ఆ కటింగ్ ప్లేయరు అవన్నీ ఉన్నాయి. అవి ఉపకరణములు. ఆ ఉపకరణములు ఉంటే మరి ఆ కంసాలివాడు అనేటువంటి వాడు కారణ రూపము కదా. ఆ కారణ రూపమైనటువంటి కంసాలివాడు లేకుంటే ఈ వస్తువులు ఏమైనా పనిచేస్తాయంటే చెయ్య. ఎందుకంటే అవి జడ రూపము కాబట్టి ఆ వస్తువులను ఆ వస్తువు పనిచేసేవాడు ఎవరు ఎక్కడ అంటే కంసాలివాడు. కాబట్టి అట్లాంటి కంసాలివాడు అనేటువంటి వాడు ఇక్కడ కారణ రూపము, కార్యరూపమైనటువంటివి ఈ జడ రూపమైనటువంటి వస్తువులు. కాబట్టి జడ రూపమైనటువంటి శరీరాన్ని అజడ రూపంలో ఉన్నటువంటి చైతన్య స్వరూపంలో ఉండి ప్రకాశించేటువంటి వాడు పరమాత్మ స్వరూపము, ఆత్మస్వరూపము. కాబట్టి ఆత్మ ఈ శరీరం అనేటువంటివి రెండు వేరు లేవు. ఎట్లా వేరు లేవు అంటే మనమే చెప్పుకుంటున్నాం కదా. మరి భూలోకములో బ్రహ్మ సరస్వతి ఇద్దరు ఉన్నారా లేరా అంటే వాళ్ళు ఇద్దరు ఉండి అక్కడ వ్యవహారం చేస్తున్నారు కదా, ఒకరిని ఒకరు విడిచి ఉన్నారా అంటే భూలోకములు అన్నప్పుడు మరి బ్రహ్మనే ఒక్కటే చెప్పాలి కదా, మరి సరస్వతిని ఎందుకు చెప్తున్నావు అన్నప్పుడు అతనికి భార్య కూడా ఉంది కదా. మరి అన్నప్పుడు ఆ యొక్క సరస్వతి బ్రహ్మ అనేటువంటి వాళ్ళు భూలోకాన్ని పరిపాలించేటువంటి వాళ్ళు ఇద్దరు అని చెప్తున్నాం. అంటే ప్రకృతి పురుషుడు. మరి అక్కడనే కైలాసము అని చెప్పినప్పుడు కైలాసములో ఒక శివుణ్ణి చెప్తున్నావా లేకుంటే శివపార్వతులను చెప్తున్నావా అంటే అర్ధనారీశ్వరుడు శివుడు. కాబట్టి శివపార్వతులు ఇద్దరు ఉండి ఉంటేనే అది కైలాసాన్ని పరిపాలించేటువంటి వాళ్ళు ఇద్దరు. కాబట్టి కైలాసం యందు కూడా శివపార్వతులు అనేటువంటి వాళ్ళు ఇద్దరు ఉన్నారు. మరి ఆ విధంగానే మరి మనం వైకుంఠం చూసినట్లయితే వైకుంఠంలో కూడా మరి సురులు దేవతలందరూ పోయి ఎవరికి చెప్పుకుంటున్నారా మురళి అంటే మరి ఒక విష్ణుమూర్తికి చెప్పుకుంటున్నారా అంటే ఆ విష్ణుమూర్తి లక్ష్మీదేవికి కూడా ఇద్దరు ఒక కాడనే ఉన్నారు. విష్ణుమూర్తిని విడిచి లక్ష్మీదేవి లేదు, లక్ష్మిని విడిచి విష్ణుమూర్తి లేడు. కాబట్టి అది ఆ విష్ణుమూర్తి యొక్క పాదాల దగ్గరనే ఉంది కదా లక్ష్మీదేవి. కాబట్టి చెప్పుకునేదేదో ఇద్దరు చెప్పుకుంటున్నారు కదా. ఈ బ్రహ్మలోకానికి పోయిన దేవతలు సురులు రాక్షసులు పోయినా వాళ్ళిద్దరు చెప్పుకోవాలి, వీళ్ళిద్దరు సురులు రాక్షసులు పోయినా కైలాసంలోకి పోయినా శివపార్వతులకు చెప్పుకోవాలి, వైకుంఠంలోకి పోయిన లక్ష్మి మరియు ఆ యొక్క విష్ణుమూర్తికి చెప్పుకోవాలి కదా. మరి ఆ విధంగానే మరి లక్ష్మి మరి విష్ణుమూర్తి వైకుంఠాన్ని విడిచి ఎప్పుడైతే మనకు ఇక్కడ మరి తిరుపతిలో వెలిసినాడో, అంటే మొదలు ఎవరు వచ్చినారు అంటే ప్రకృతి అనేటువంటిది లక్ష్మీదేవి వచ్చింది కాబట్టి ఆ లక్ష్మీదేవిని విడిచిపెట్టి మరి అక్కడ శ్రీ మహావిష్ణువు వైకుంఠంలో ఉన్నాడా అంటే ఉండలేదు. ఆమె ఎప్పుడైతే ఆ అలిగి ఆ వైకుంఠాన్ని విడిచిపెట్టి మరి ఇక్కడికి భూలోకమైనటువంటి తిరుపతికి ఎప్పుడైతే వచ్చి వెలిసిందో మరి అతడు కూడా మళ్ళీ ఆ యొక్క వైకుంఠాన్ని విడిచి తిరుపతికి వచ్చినాడు కదా. మరి ఆ విధంగానే మరి ఇక్కడ నరసింహ అవతారం ఎత్తినప్పుడు ఆమె ఆదిలక్ష్మిగా అవతారం ఎత్తి మళ్ళీ ఒక చెంచువాని గర్భం యందు పుట్టింది కదా లక్ష్మీదేవి. మరి ఆమె అతని కన్నా ముందే ఈమె వచ్చేసింది కదా, ఆ చెంచు అని ఒక గర్భం యందు పుట్టింది, ఆదిలక్ష్మి రూపంలో పుట్టింది కదా. మరి నరసింహ అవతారంలో పోయినప్పుడు మళ్ళీ ఆమె మరి ఆ యొక్క లక్ష్మీదేవికి నారదుడు చెప్తాడు, ఇతడు నరసింహ అవతారంలో పోయినప్పుడు మరి ఇతనికి ఏమి లేదు కదన్నయ్యా, ఊరు లేదు పేరు లేదంటే, ఏ ఊరు లేకుంటేందయ్యా నీ ఊరు పేరు పెట్టుకొని నీ ఊర్లో ఉంచుకొని, ఆమెకు ఒకతే బిడ్డ కాబట్టి మరి అతనికి మరి నీ ఊర్లో ఉంచుకో, ఈ యొక్క చెంచువాడని పేరు పెట్టుకో, చెంచు నరసింహ అని పేరు పెట్టుకో, ఊరు లేకుంటే నీ ఊరు పేరు పెట్టుకో, ఏం పేరు లేదు కదా అతనికంటే నీ పేరు పెట్టుకో, ఏదన్నా పేరు పెట్టుకో నీ ఇష్టం ఉన్న పేరు. వాళ్ళకి తల్లిదండ్రులు లేరు కదా అంటే తల్లిదండ్రులు లేకుంటే మరి నీ ఊరు పేరు పెట్టుకో, నీ ఇంటి పేరు పెట్టుకో అని చెప్పి చెప్తారు నారదుడు. ఆ విధంగా మరి ఈమె కన్నా మొదలే వచ్చినాడు కదా, వచ్చింది కదా ప్రకృతి అనేటువంటిది. మరి ఆ విధంగా ప్రకృతిని విడిచి మరి అయినా ఉన్నాడా అంటే లేరు. కాబట్టి మరి నువ్వు ఆరాధించేటువంటి ఏ త్రిలోకాలు అయితే ఉన్నాయో త్రిలోకాధిపతులకు కూడా పతి సతులు ఉన్నారు కదా, వాళ్ళిద్దరు ఉండే వ్యవహారం చేస్తున్నారు కదా అన్నప్పుడు ఒకరిని విడిచి ఒకరు లేరు. కాబట్టి మరి ఆ విధంగానే ఇక్కడ ఈ శరీరమైనటువంటిది ఆవరణాత్మకమైనటువంటి శరీరము యందు శరీరాన్ని విడిచి తెలివి అనేటువంటి ఆత్మ, ఆత్మని విడిచి శరీరము రెండు లేవు. ఎప్పుడైతే ఆత్మని ఈ శరీరాన్ని వదిలి అది వెళ్ళిపోతుందో ఈ శరీరం ఉంటుందా అంటే ఇది ఒక నువ్వు ఎంత మరి మంచి కోటాధీశుని అయినటువంటి వానివి సావుకారివి కదా, వాళ్ళు ఊళ్ళో పుణ్యపాపములు పుణ్యములు చేసినటువంటి దాన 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 ధర్మ కర్మలు చేసినటువంటి దానాలు చేసినటువంటి వానివి కదా. మరి అలాంటి నీకు సెంటు ఇవి సెంటు కొట్టి మరి సౌలభ్యమైనటువంటి ఒక సువాసనలతో నిన్ను ఉంచుతారా? మరి అక్కడ నీకు 4-5 గంటలు అయిందంటే, సాయంత్రం 8 గంటల ఒక రోజు అయిందంటే అది కంపం లేస్తుంది కదా, దాని అందు మరి ధనంజయుడు అనేటువంటి వాడు కంపం లేపిస్తాడు కదా, మరి వాసన వస్తుంది కదా, మరి అట్లే ఉంచుకుంటారా అంటే ఉన్న ఊరు వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీకు ఇంటి వారికి మీకు దానం చేసినటువంటి వారికి పుణ్యాత్ముడైతే కావచ్చు, కానీ ఊరంతా కంపం లేస్తుంది, ఇక్కడ తీసుకుపోయి కాలేయాలనేటువంటి వాళ్ళందరూ వచ్చి కూడా మీరు తీసేయకుంటే వాళ్ళు మరి ఆ యొక్క చెత్త మున్సిపాలిటీ చెత్త ఆ యొక్క దాన్ని చెత్త లారీని తీసుకొచ్చి అలా తీసుకుపోయి బయట పారేస్తారు కదా. మరి ఆ విధంగా ఉంటుందా అంటే ఉండదు. ఎప్పుడు అంటే తానులో ఉన్నటువంటి తాను ఎప్పుడైతే వెళ్ళిపోతుందో మరి ఇది ఉంటుందా అంటే ఇది కూడా ఉండిపోదు. నువ్వు కాలుస్తావో బొంద పెట్టుకుంటావో నీ ఇష్టం ఏమన్నా చేసుకో, కానీ మరి ఒకదాన్ని విడిచి ఒకటి ఉంటుందా అంటే అవి ఉండదు. కాబట్టి అది ఒకటి అసత్యము, ఒకటి సత్యము. అంటే శరీరము అసత్యము, మరి ఇక్కడ ఈ ఆత్మ అనేటువంటిది సత్యం అని చెప్తున్నారు కదా. అందుకొరకే రెండొకటి అని అనరాదనుసు కొందరందరూ భువిలో, ఈ భువిలో చెప్తున్నారు కదా, ఒకటి శాశ్వతము ఒక అశాశ్వతమని. కాబట్టి ఒక శాశ్వతం అయితే మరి ఇది విడిచిపెడితే మరి ఇది శాశ్వతంగా ఉండాలి కదా, ఉంటుందా అంటే ఉండదు. మరి అది ఉంటుందా అంటే అది అవినాశి అన్నావు కదా, మళ్ళీ అది మళ్ళీ ఒక శరీరాన్ని ధరిస్తలేదా అంటే ధరిస్తుంది. మరి ఆ విష్ణుమూర్తి మళ్ళీ ఇక్కడికి రాలేదా వైకుంఠాన్ని విడిచిపెట్టి, మరి ప్రకృతి ఆ శరీరం రాలేదా అంటే శరీరంతోనే తాను వచ్చినాడు కాబట్టి శరీరంలో మళ్ళీ తాను ఉంటున్నాడు. కాబట్టి ఈ శరీరాన్ని వదిలితే ఇంకో శరీరాన్ని అది ధరిస్తుంది కాబట్టి దానికి అది స్వభావము. కాబట్టి మరి దానికి ఈ రాకడ పోకడ అనేటువంటిది ఉన్నది. కాబట్టి ఈ వచ్చిపోయేది ఈ శరీరం అనేటువంటిది. కాబట్టి రెండు ఒకదాన్ని ఒకదాన్ని వదిలి ఒకటి లేదు. కాబట్టి అందువరకే తను వెరుకలు రెండొక్కటి అని అనరాధనుచు కొందరందురు భువిలో, తను వెరుకలలో నొక్కటి గనరాకుంటేను రెండో గనరావోయన్న. ఇందులో ఒకటి ఉంటే ఒకటి నువ్వు ఉంటుందా అంటే ఉండదు. అంటే ఒకటి లేకపోతే ఒకటి ఉంటుందా అంటే ఉండదు. అది శాశ్వతము, ఇది అశాశ్వతం అంటే రెండు అశాశ్వతమే. కాబట్టి ఇవి గనరావోయన్న రెండొక్కటే వినరామాయన్న. కాబట్టి ఈ రెండు ఉంటేనే వ్యవహారం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి దాన్ని విడిచి ఇది, ఇది విడిచి ఇది, శరీరాన్ని విడిచి ఆత్మ, ఆత్మను విడిచి శరీరము ఉండదు. అవి రెండు ఉన్నప్పుడే ఈ యొక్క పిల్లలతో సంసారం అనేటువంటిది, జగత్ అనేటువంటి సంసారం, ప్రకృతి పురుషుడు అనేటువంటి వాళ్ళు పార్వతి పరమేశ్వరుడు అనేటువంటి ఆ యొక్క ఆ ప్రకృతి పురుషుల సంయోగమే ఈ జగత్ అంతా నడుస్తుంది. కాబట్టి నాయన ఒకరిని విడిస్తే ఒకరు ఉండరు. జగత్తుని విడిచి జగన్మిథ్యా బ్రహ్మ సత్యం అంటే ఈ జగత్తుని విడిచి బ్రహ్మము సత్యము అనేటువంటి మాట ఎంతవరకు అంటే నేతి బీరకాయలో నెయ్యి ఉన్నంత సత్యం ఎంతవరకు ఉన్నదో అంతవరకే. కాబట్టి మరి దాన్ని ఇది జగత్తు అందే తాను ఉన్నాడు కాబట్టి తాను లేకుంటే జగత్తు ఉన్నదా అంటే లేదు. తాను మునిగితే జగత్తు ఉంటుందంటే జగత్తు కూడా మునిగిపోతుంది. అందుకు గురుగారు ఏమన్నాడంటే వాడు నీటిలో ఆ నీటి నదిలో మునిగేటువంటి వానికి ఈ ప్రపంచం కనబడుతుందా అంటే కనబడదు. ఎందుకంటే వాడు మునిగిపోతున్నాడు కాబట్టి ఆ ప్రపంచం ఒక నది లోపల మునిగేటువంటి వానికి ప్రపంచం కనబడుతుందా అంటే ఎవరు కనబడరు. ఎందుకంటే తానే మునిగిపోతున్నాడు కాబట్టి మరి తానుతో జగత్తు కూడా పోయేటువంటిది అనేటువంటి భావాన్ని గురువారు కూడా మరి తాను నదిలో మునిగితే మరి తాను లేకుండా పోయినప్పుడు చూసేది ఎవరు, ఇంకా ఎవరు జగత్తు ఏది కనబడుతుందా అంటే కనబడదు. కాబట్టి ఈ రెండు కూడా అశాశ్వతమని తెలుసుకో. కాబట్టి రెండొక్కటే వినరామాయన్న అనుమానమిక ఏల అందరి మాటలు వినబోక నే బోధించిన రీతి నెప్పుడు గనరాబోయన్నా, రెండొక్కటే వినరామాయన్నా అని అంటున్నాడు ఇక్కడ. కాబట్టి మరి ఇది ఒకదానిని విడిచిన రెండవది దానికి ఉనికి లేకుండా పోతూ ఉంది. కావున ఈ రెండిటిని ఒకటిగా గుర్తించుము. ఎటువంటి సందేహములకు లోనుగాక మతవాదుల నిర్ణయములకు ప్రాధాన్యత ఇవ్వకుండా ఎరుక యొక్క వస్తునిచ్చే జ్ఞానమునే బోధించిన క్రమములో దృఢపరుచుకొనుము అని చెప్పి మనకు భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు. అందుకొరకే ఈ ఎరుక శరీరం అనేటువంటివి రెండు కూడా ఏకస్వరూపమే. కాబట్టి ఈ ఏకస్వరూపమైనటువంటిది అశాశ్వతం అనేటువంటిది ఇది వస్తునిచ్చే ఎరుక యొక్క వస్తునిచ్చే జ్ఞానపూర్వకముగా నేను బోధించినటువంటి క్రమం పద్ధతిలో ఈ యొక్క ఎరుకని దృఢపరచుకోమని, ఇది లేనిదే లేనే లేదు. కాబట్టి దీనిని ఈ ఎరుక ఎప్పుడైతే అశాశ్వతమవుతుందో శరీరం కూడా దాంతో పోయేటువంటిది. కాబట్టి రెండు కూడా అశాశ్వతమని తెలుసుకో అని చెప్పి ఈ కందార్థములో మనకు తెలియజేస్తున్నాడు భాగవత కృష్ణదేశికేంద్ర ప్రభువర్యులని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థాన్ని ముగిస్తున్నాను. జై బోలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.